యెషయా గ్రంథము నుండి మూడు శక్తివంతమైన హెచ్చరికలు. మొదటిది, ఇతరులను తీర్పు తీర్చుట కంటే ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉండుము. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనములలో ఇతరులను విమోచించే సువార్తను ప్రకటించుటకు పరిశుద్ధాత్ముడు ప్రభువైన యేసును అభిషేకించినట్లు ప్రవచనము చెప్పబడింది. నజరేతులోని సమాజ మందిరంలో ప్రభువైన యేసు తన మొదటి ప్రసంగంలో ఈ వాక్య భాగాన్ని చదివారు. ఇక్కడ ప్రభువు ప్రభువు హితవస్త్రమును ప్రకటించాడు, కానీ దేవుని ప్రతిదండన దినమును ప్రకటించలేదు. ఎందుకనగా ఆ ప్రతిదండన దినము ఇంకా రాలేదు. రెండవ వచనమును లూకా సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంతో పోల్చి చూడండి. దేవుని కనికరమును ఆయన యొక్క తీర్పుతో పోల్చి చూడండి. సంవత్సరమంతయు కనికరము చూపిస్తాడు, కానీ ఒక్కరోజు మాత్రమే తీర్పు తీర్చును. అనగా దేవుని కనికరముతో కూడిన కృపను గురించిన నిష్పత్తి ఇక్కడ చూడగలము. ఆయన తీర్పు తీర్చుట కంటే మనకు కనికరము చూపించుటకు ప్రయత్నిస్తున్నాడు. ఇతరుల విషయంలో మన వైఖరి కూడా అలాగే ఉండాలి. ఇతరులను తీర్పు తీర్చుట కంటే మూడు వందల అరవై ఐదు రెట్లు ఇతరులను ఆశీర్వదించుటకును కనికరించుటకును మనము సిద్ధముగా ఉండాలి. దేవుడు మన జీవితమంతటిలోని భారమంతటిని తీసివేసి దానికి బదులుగా స్తుతించే ఆత్మతో మనలను నింపును. క్రీస్తు యొక్క నీతిని మనకు పైబట్టగా ధరింపచేసి మరియు మనలను క్రీస్తు వధువుగా చేయుచున్నాడని పదో వచనంలో చెప్పుచున్నాడు. ఇది ఎంత ఆశీర్వదించబడిన జీవితము! రెండవదిగా, నీ శక్తికి బదులుగా దేవుని శక్తిని పొందుట. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క వచనములలో మనము ఆరాధించి మరియు సేవించుచున్న సర్వశక్తి గల దేవుడు మనము బలహీనముగా ఉన్నప్పుడు నూతన బలమునిచ్చును. మనము శక్తిహీనులమైనప్పుడు ఆయన మనకు శక్తినిచ్చును. మనం ఆయనను సేవించుటకు కావలసిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇస్తాడు. ప్రభువును సేవించుటలో యవ్వనస్తులు సొమ్మసిల్లి తొట్రిల్లవచ్చును, కానీ దేవుని కొరకు కనిపెట్టువారు ఏ వయసులో ఉన్నప్పటికీ నూతన శక్తిని పొందెదరు. ఇది ఎంత అద్భుతమైన వాగ్దానము! వృద్ధుల వలె యవ్వనస్తులు త్రొట్టిల్లవచ్చును, కానీ యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మీ అవసరములన్నిటి కొరకు సామాన్యమైన విశ్వాసముతో ప్రభువు దగ్గర కనిపెట్టి ప్రార్థించాలని ప్రోత్సహిస్తున్నాను. ఈ వచనము చెప్పుచున్నట్లుగా నూతన బలము పొందెదరు. మరొక తర్జుమాలో ఇలా చెప్పబడింది, ప్రభువు వద్ద కనిపెట్టువారు వారి బలానికి బదులుగా నూతన బలము పొందుదురు. అనగా మన శక్తిని మనము ప్రభువుకిచ్చినట్లయితే ఆయన శక్తిని మనకిచ్చును. మనకున్నదంతా ప్రభువుకిచ్చి ప్రభువుకున్న దానిని మనము పొందవచ్చును. ప్రభువైన యేసు తండ్రితో ఇట్లన్నారు, తండ్రి, నావన్నీయు నీవి, నీవియు నావి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పది పదకొండు వచనములు. ప్రభువు యొక్క పరిచర్యలో ఆయన యొక్క శక్తి నీకు అవసరమని నీవు చూస్తావు. ప్రభువును సేవించు వారందరూ ఆయన యొక్క అద్భుతమైన శక్తిని మరియు పునరుద్ధానపు శక్తిని వారి ఆత్మల్లోనే కాక వారి శరీరములలో కూడా పొందేటట్లు వారు ప్రభువునందు విశ్వాసముంచాలి. అప్పుడు మనము వృద్ధులమైనప్పటికీ ప్రభువు కొరకు ఫలిస్తాము. తొంభై రెండవ కీర్తన పదిహేనవ చరణము. మూడవదిగా ప్రభు యొక్క మహిమను నీలో ప్రత్యక్షపరచబడనిమ్ము. యెషయా గ్రంథము నలభై అధ్యాయము మూడు నాలుగు వచనములను మనము నాలుగు విషయములలో అన్వయించుకొనవచ్చును. మొదటిగా, ప్రతి లోయను ఎత్తు చేయవలెను. నిరాశ నిస్పృహలను క్రొత్త నిబంధనలో అవకాశము లేదు. నేను వట్టివాడను, పనికి మాలిన వాడను అని మనము ఎన్నడైనను అనకూడదు. మన దేవుడు ప్రోత్సహించే దేవుడు. ఆయన మనలను క్రీస్తుతో కూడా లేపి మరియు హెచ్చించాడు. మనము లోయలలో జీవించనవసరము లేదు. మనము రాజకుమారులము మరియు మన తలలను ఎత్తుకొనజేయును. రెండవదిగా, పర్వతములను అణచవలెను. మన గర్వమంతయు అణిచివేయబడాలి. మూడవదిగా, కరుకైనవి సమముగా చేయబడాలి. మనలో ఎంతో కఠినత్వము, కరుకుతనము ఉన్నవి. ఇవి సరళముగా చేయబడి మనము కృప మరియు కనికరములు గలవారముగా మారాలి. నాలుగవదిగా, వంకర మార్గములు చక్కగా వేయబడాలి. ధనము విషయంలో దుర్నీతి వంటి వంకర మార్గములు మన జీవితములలో కలవు. అవన్నీ సరిచేయబడాలి. మారు మనసు పొందినప్పుడు ఈ విధముగా జరుగుతుంది. లోయలు ఎత్తు చేయబడును, పర్వతములు అణచబడును, కరుకైనవి సమముగాను వంకరవి చక్కగాను చేయబడును. అప్పుడు ప్రభువు యొక్క మహిమ మన శరీరంలో ప్రత్యక్షపరచబడుతుంది. మన శరీరంలో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను ఇతరులు చూస్తారు. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.